ఒక సంఘమంటే ఏంటి? కొంతమంది కలిసి ఒక మంచి లక్ష్యం కోసం, వాళ్ల సమాజం కోసం పనిచేసే ఒక వేదిక. కాని అదే సంఘం కొందరి చేతిలోకి వెళ్లి వాళ్ల సొంత ఆస్తిలా మారిపోతే, సభ్యుల మాటకే విలువలేకపోతే అప్పుడేం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘంలో ఇప్పుడు జరుగుతున్నది ఇదే. దాని సభ్యులే తమ నాయకత్వాన్ని కోర్టుకు లాగారు. అసలు ఈ పోరాటం వెనుకున్న కథేంటో ఈరోజు చూద్దాం.
సరే, ఈ గొడవంతా ఎక్కడ మొదలైందో అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా అసలీ సంఘం ఎందుకు పుట్టిందో చూడాలి. దాని ఆశయాలేంటి, దాని లక్ష్యాలేంటి?
సంఘం రాజ్యాంగం చూస్తే చాలా గొప్ప లక్ష్యాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కురుమ సమాజం అభివృద్ధి చెందాలి, వాళ్ల భౌతిక, నైతిక పురోగతికి చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, పేద విద్యార్థులకు సాయం చేయాలి, హాస్టళ్లు కట్టాలి, లైబ్రరీలు పెట్టాలి, ఇలా ఎన్నో మంచి పనులు చేయాలనేది వాళ్ల ఉద్దేశం. ఇవన్నీ కాగితంపై ఉన్న అద్భుతమైన ఆశయాలు. కానీ నిజంగా జరుగుతున్నదేంటి?
అవును, ఇదే అసలైన ప్రశ్న. ఇంత మంచి లక్ష్యాలున్నప్పుడు స్వంత సభ్యులే ఎందుకు తమ నాయకత్వం మీద కేసు వేయాల్సొచ్చింది? ఇటీవల కోర్టులో దాఖలైన ఒక పిటిషన్ ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతోంది.
ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ముగ్గురు సభ్యులు కోర్టు ముందు ఉంచిన ప్రధాన ఆరోపణలు ఏంటి? రూల్స్కి రియాలిటీకి మధ్య ఎంత తేడా ఉందో చూద్దాం.
ఈ టైంలైన్ చూడండి. 1951లో ఒక సేవాలక్ష్యంతో మొదలైన ఈ ప్రయాణం 1974లో స్పష్టమైన నియమాలతో ముందుకు సాగింది. కాని 2006లో ఒక కీలక మలుపు తీసుకుంది. అప్పటినుంచి మొదలైన సమస్యే ఈరోజు కోర్టు దాకా వెళ్లడానికి కారణమైంది.
1974లో రాసుకున్న సంఘం రూల్ బుక్ చాలా స్పష్టంగా ఒకటి చెప్పింది. అధ్యక్షుడిగా ఎవరైనా కేవలం 3 ఏళ్లు మాత్రమే పదవిలో ఉండాలి. ఇది చాలా సింపుల్ రూల్.
అయితే పిటిషన్లో ఉన్న ఆరోపణేంటంటే, ప్రస్తుత అధ్యక్షుడు 2006 నుంచి ఆ పదవిలోనే ఉన్నారు. అంటే దాదాపు 20 సంవత్సరాలు ఎలాంటి ఎన్నికలు లేకుండా. ఒకవైపు రూలేమో మూడేళ్లంటోంది, మరోవైపు వాస్తవమేమో 20 ఏళ్లుగా కొనసాగుతోంది.
ఈ పరిస్థితిని పిటిషనర్లు ఒకే ఒక్క వాక్యంలో చెప్పారు. సంఘాన్ని ఒక ప్రైవేట్ ఆస్తిగా మార్చారు. ఇది చాలా బరువైన మాట. అంటే వేలాది మంది సభ్యుల కోసం, వాళ్ల సంక్షేమం కోసమున్న ఆస్తులు, వనరులు అన్నీ ఒక వ్యక్తిగత ఆస్తిలా మారిపోయాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు. పదవికాలం ఒక్కటే సమస్య కాదు, అసలు సమస్యల చిట్టా ఇంకా చాలా పెద్దది. 2006 నుంచి ఒక్క ఫైనాన్షియల్ ఆడిట్ కూడా జరగలేదట. అంటే 20 ఏళ్లుగా సంఘం డబ్బులు ఎక్కడికి పోతున్నాయో, ఆస్తులు ఏం చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. అంతేకాదు, జనరల్ బాడీ మీటింగ్లు లేవు, కొత్త సభ్యత్వాలు కూడా వాళ్లకు నచ్చిన వాళ్లకే ఇస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే బెదిరింపులు, ఇలా ఆరోపణలు చాలా ఉన్నాయి.
సరే, ఇన్ని ఏళ్లుగా ఇవన్నీ జరుగుతుంటే ఉన్నట్టుండి ఇప్పుడే ఎందుకు కోర్టుకు వెళ్ళినట్టు? అసలీ కేసు పెట్టడానికి దారితీసిన చివరి సంఘటనేంటి?
ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్టుంది. ఒకవైపు అందరూ ఆమోదించిన 1974 నాటి అధికారిక రాజ్యాంగం ఉంది. కాని దానికి పోటీగా 2019లో నాయకత్వం తమకు అనుకూలంగా ఒక కొత్త రాజ్యాంగాన్ని తయారు చేసి ప్రచారంలోకి తెచ్చిందని పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. తమ అధికారాన్ని కాపాడుకోవడానికే ఈ ఎత్తుగడ వేశారని వాళ్ల వాదన.
ఇక చివరికి వాళ్ల సహనానికి హద్దులేకుండా పోయిన సంఘటన ఇది. ఎవర్ని సంప్రదించకుండా ఏకపక్షంగా ఒక కొత్త ఎన్నికల కమిటీని నియమించారట. రాబోయే ఎన్నికలను కూడా తమ గుప్పిట్లోనే పెట్టుకోవడానికి చేసిన ప్రయత్నంగా దీని సభ్యులు చూస్తున్నారు.
ఇంత అన్యాయం జరిగిందని కోర్టుకెళ్లారు కదా, ఇప్పుడు వాళ్లు కోర్టును ఏమడుగుతున్నారు? వాళ్ల డిమాండులేంటి?
పిటిషనర్లు కోర్టు ముందు ఒక స్పష్టమైన ప్లాన్ పెట్టారు. మొదట, ప్రస్తుత కమిటీని రద్దు చేయండి, ఎందుకంటే అది చట్టవిరుద్ధం. రెండు, ఆ ఏకపక్ష ఎన్నికల కమిటీని కూడా రద్దు చేయండి. మూడు, కోర్టు పర్యవేక్షణలో ఒక తాత్కాలిక కమిటీని వేయండి. చివరిగా ఆ కమిటీ ఆధ్వర్యంలో నిజమైన రాజ్యాంగం ప్రకారం నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపించండి. వాళ్లు కోరుకుంటున్నది అధికారం కాదు, ప్రజాస్వామ్యం. అంతిమంగా ఈ కేసు కేవలం ఒక సంఘం గొడవ కాదు. ఇది ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతోంది. ప్రజల కోసం ప్రజల డబ్బుతో నడిచే ఒక సంస్థ దారి తప్పితే దాన్ని మళ్లీ ప్రజల చేతుల్లోకి తీసుకురావడం ఎలా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానం ఇలాంటి ఎన్నో సంస్థల భవిష్యత్తును నిర్ణయిస్తోంది.